బిగ్ బాస్ హౌస్లో నీ ఆట ఎలా అయినా ఆడు, కానీ నన్ను బ్యాట్ చేస్తూ మాత్రం సింపతి గేమ్ ఆడొద్దు అంటూ నిఖిల్కి ఒకప్పుడు గర్ల్ ఫ్రెండ్ అయిన కావ్య నిఖిల్ పైన ఫైర్ అవుతూ వచ్చింది. నిఖిల్ కోసం మనకి ప్రస్తుతం ప్రత్యేక పరిచయం అవసరం లేదు. నిఖిల్ అలానే కావ్య బయట టీవీ యాక్టర్స్గా వీళ్ళిద్దరూ మంచి పే ఫేమ్ని దక్కించుకున్నారు. వీరిద్దరూ పేరుగా చాలా షోస్కి కూడా వచ్చారు. అయితే తాజాగా వీరిద్దరికీ బ్రేకప్ జరిగింది. ఈ విషయాన్ని నిన్న ఎపిసోడ్లో నిఖిల్ చెప్పగానే ఇండైరెక్ట్గా చెప్పాడు. అలానే ఎమోషనల్ కూడా అయిపోయాడు. నేను ట్రోఫీ గెలవడానికి ఇక్కడికి వచ్చాను, కానీ చాలామంది నన్ను హేట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది అంటూ ఎమోషనల్ అయిపోతాడు. అయితే ఈ ఎమోషనల్ గేమ్ అంతా బయట చాలామందికి సింపతి అనిపిస్తుంది, మరికొంతమందికి కావ్యతో బ్రేకప్ అయింది కాబట్టి ఇండైరెక్ట్గా చెప్పకనే చెప్పాడు నిఖిల్ అంటూ కూడా ఎన్నో వార్తలు వస్తున్నాయి. అయితే ప్రస్తుతం ఈ వార్తలపై ఇక కావ్య కూడా స్పందిస్తూ, హౌస్లో నీ గేము నువ్వు ఆడుకో, నేను బయటున్నాను, నన్ను నువ్వు బ్యాట్ చేయొద్దు, నీ కారణంగా నేను బ్యాడ్ అయితే మాత్రం పరిస్థితి వేరేలాగా ఉంటుంది అంటూ ఇండైరెక్ట్గా నిఖిల్ సింపతి గేమ్ ఆడుతున్నట్టుగా చెప్పుకొచ్చింది కావ్య. మరి నిజంగానే నిఖిల్ సింపతి గేమ్ ఆడుతున్నారంటారా? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి.